హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను ఫ్యూ డేస్ బ్యాక్ తిరుపతి అయితే వెళ్ళాను అంగప్రదక్షిణ చేయడానికి అనమాట. దర్శనం అయితే చాలా బాగా అయింది. నేను కాకినాడ కూడా రీచ్ అయిపోయాను. రీచ్ అయిపోయి ఒక 2-3 డేస్ అయితే అవుతుంది. కాకినాడ రీచ్ అయిపోయి తిరుపతిలో దర్శనం చాలా బాగా అయింది. అంతా చాలా బాగా అయింది. నేను వెళ్ళడం ఫస్ట్ టైం తిరుపతి, అంగప్రదక్షిణ కూడా ఫస్ట్ టైం. నేను అసలు నాకు అక్కడ ప్రాసెస్ ఏంటో ఏమీ తెలియదు అనమాట. ఫస్ట్ టైం వెళ్ళాను, చాలా బాగా అయింది. నేను ఎలా అవుతుందని కూడా ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. దర్శనం కూడా చాలా చాలా బాగా అయింది. అంగప్రదక్షిణ కూడా చాలా చాలా బాగా అయింది. అన్నిటినీ కలిపి ఒక వీడియో అయితే చేశాను అనమాట. ఈ వ్లాగ్ కూడా వచ్చేసి నేను కాకినాడ నుంచి తిరుపతి అయితే వెళ్ళేటప్పుడు వ్లాగ్ ఇది. దీనికైతే ఒక 3 పార్ట్స్ అయితే ఉంటాయి. శ్రీకాళహస్తి కూడా వెళ్ళాను కానీ వీడియో అయితే చేయలేదు. ఎందుకు చేయలేదు అనేది ఈ వీడియోస్ అన్ని తర్వాత మీకు పోస్ట్ చేస్తాను. ఈ వీడియో వచ్చేసి సింపుల్ అండి. మనం అంగప్రదక్షిణకి ఎలా వెళ్ళాలి, ఫస్ట్ టైం అయితే నాలాగా ఫస్ట్ టైం కొంతమంది ఉంటారు కదా, అంగప్రదక్షిణకి ఎలా వెళ్ళాలి, అక్కడ రూమ్స్ ఎలా తీసుకోవాలి, ఇక్కడ ఆన్లైన్లో రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, అంగప్రదక్షిణకి ఏ టైంకి వెళ్ళాలి, ఎలాగ వెళ్ళాలి, ఏ టైంకి దర్శనం అయిపోద్ది అనేది ఈ వీడియో వచ్చేసండి. స్టార్టింగ్ నేను కాకినాడ నుంచి తిరుపతి వెళ్ళే వీడియో వచ్చేసి నేనైతే తిరుపతి ఎక్స్ప్రెస్లో బుక్ చేసుకున్నా. కాకినాడ నుంచి అది 3:15 స్టార్ట్ అవుద్ది. తిరుపతి వెళ్ళేసరికి 5:30 6 అవుద్ది. అక్కడ నుంచి తిరుపతి ఎలా వెళ్ళాలి అనేది ఫుల్ ప్రాసెస్ తీసాను. ఎలా వెళ్ళాలి ఏంటి, నాలాగే చాలామంది దర్శనం చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి అయితే ఈ వీడియో వచ్చేసి అనమాట. వీడియో అయితే చాలా క్రేజీగా ఉంటుంది. క్రేజీ అంటున్నాను, చాలా డివోషనల్గా ఉంటుంది. మీరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేసేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి. ఖచ్చితంగా తిరుపతి వెళ్ళాలనుకున్న వాళ్ళందరికీ వీడియో అయితే షేర్ చేయండి. నేను చాలా చెప్తాను ఈ వీడియోలో వచ్చేసి తిరుపతి ఎలా వెళ్ళాలి, ఇప్పుడు అంగప్రదక్షిణ టికెట్స్ ఎక్కడ ఎలా బుక్ చేసుకోవాలి, ఫుల్ ప్రాసెస్ వచ్చేసి చెప్తాను. మీరైతే మన ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, యూజ్ అవుతుంది కదా. Thank you. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Guys, welcome back to our channel travel with Sai. నేను మీ సాయి. మనమైతే ఇప్పుడు తిరుపతి అయితే వెళ్తున్నాము అంగప్రదక్షిణ చేయడానికి అనమాట. తిరుపతి ఫస్ట్ టైం, అంగప్రదక్షిణ ఫస్ట్ టైం. నాకు అక్కడ ప్రాసెస్ ఎలాగో తెలియదు. ఫస్ట్ టైం జీరో నాలెడ్జ్తో వెళ్తున్నాం అనమాట. టికెట్స్ కూడా ఎలా బుక్ అయినాయి అంటే చాలా ఆశ్చర్యంతో బుక్ అయినాయి అనమాట. ఆ టైంకి వచ్చేసి మా దగ్గర మనీ లేదు. కాకపోతే టికెట్లు బుక్ చేసే టైంకి మనీ 2 బ్యాగ్స్ అయితే తీసుకెళ్తున్నాం మేము. ఒకటి లగేజ్ ఒకటిని, ఇంకోటేమో అంగప్రదక్షిణ కదా, నేను మంచి అవి తీసుకున్నాను, కొనుక్కున్నాను. కానీ అన్నీ అలా అలా జరిగిపోయినాయి అనమాట. దర్శనం కూడా అలాగే అవుద్దని అయితే అనుకుంటున్నాను. మిగతా ట్రైన్కి బుక్ చేసుకున్నాను కాకినాడ నుంచి తిరుపతి. 3:15కి అయితే ట్రైన్ ఉందన్నమాట కాకినాడ నుంచి.
రాదు.
ట్రైన్ బుక్ చేసినప్పుడు సైడ్ సీట్లు ఉంటాయి కదా, అవి బుక్ చేస్తారేమో అనుకున్నాను. నాకేం తెలుసు, నాకు ట్రైన్ టికెట్ ఎలా బుక్ చేయాలో తెలియదు కదా. బయట ఒక ఆయన ఉంటే ఆయన చేత బుక్ చేసాము. కాకపోతే టికెట్ వచ్చేసి లోవర్ సైడ్ వచ్చింది, లోవర్ సైడ్ చివర వచ్చిందనమాట. విండో సీట్ కూడా రాలేదు. వీడియో సరిగ్గా తీద్దామంటే అక్కడక్కడ వీడియో తీసాను అంతే. తర్వాత జనాలందరూ ఎక్కేసారు. ట్రైన్ వచ్చేసి మేమైతే సామర్లకోట అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ట్రైన్ అయితే సామర్లకోట వెళ్తుంది. పక్కనే జనరల్ బోగి ఉండడం వల్ల ఈ ట్రైన్లో ఎక్కేసారు, చాలామంది ఎక్కేసారు. టీసీ వచ్చి చాలాసార్లు గొడవ పడినా కూడా అసలు వాళ్ళు వినలేదు. ఫైన్ కట్టుకున్నారు కానీ దిగలేదనమాట. ఫుల్ రష్ అయిపోయింది. నేను రాజమండ్రి దగ్గర మళ్ళీ ఒకసారి తీసాను వీడియో. తర్వాత గోదావరి తీద్దాం అనుకున్నాను కానీ గోదావరి అయితే తీయలేదు. నైట్ విజయవాడ దగ్గర కూడా తీద్దాం అనుకున్నా కానీ మొబైల్ ఛార్జ్ లేదు. ఆ టైంకి నేను పైకి ఎక్కాల్సి వచ్చింది. మళ్ళీ పద్దాక దిగి కిందకి వెళ్ళి మళ్ళీ పైకి దిగి కిందకి వెళ్ళమంటే కష్టంగా అందరూ పడుకుని ఉంటారు కదా. అదే నాకు ట్రైన్ జర్నీ ఫస్ట్ టైము, పడుకోలేదు అలాగని చెప్పి. ఈలోపు బయటకు వచ్చి చూస్తే రేణిగుంట వచ్చింది. ఇంకా అక్కడ నుంచి అయితే వీడియో స్టార్ట్ చేశాను. ఇప్పుడే ట్రైన్ వచ్చేసి తిరుపతి నుంచి వచ్చింది. ఇది పార్ట్ 1 అనమాట. పార్ట్ 2 వచ్చేసి మీకు తిరుపతి నుంచి కొండపైకి ఎలా వెళ్ళాలి, రూమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి చూపిస్తాను అనమాట. పార్ట్ 3 కూడా ఉంది వీడియోకి. పార్ట్ 4 కూడా పెడతాను. శ్రీకాళహస్తిలో ఎందుకు వీడియో తీయలేదని చెప్పేసి. తిరుపతి అయితే రీచ్ అవుతుంది.
తిరుపతి రీచ్ అవుతున్నప్పుడు ఏదో గూస్ బంప్స్ అనమాట, తెలియని ఫీలింగు. ఫస్ట్ టైం వెళ్తున్నాము, ఏమీ తెలీదు, జీరో నాలెడ్జ్ అని కూడా మాకు ఆ బుర్రలో థాట్ అయితే రాలేదు. ఏదో తెలుసున్న వాళ్ళలాగే వెళ్ళిపోయాము పైకి. మీరైతే అది పార్ట్ 2లో చూడండి, మీకు తెలుస్తుంది. నా వీడియో అయితే అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పార్ట్స్ మర్చిపోకండి. తిరుపతిలో ఎలా ఉంది, అన్నప్రసాదం ఎలా ఉంది, అంగప్రదక్షిణకి ఎలా వెళ్ళాలి అనేది కూడా చెప్తాను నేను. వీడియో అయితే మిస్ కాకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
For the kind attention of passengers, train number 16204.